వదిలిపెట్టి రాజకీయంగా కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా నా రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టి దాదాపు ముప్పై రెండు సంవత్సరాల పాటు అంచెలంచెలుగా యోజన కాంగ్రెస్ నాయకుడిగా కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఎదిగి మీ అందరి సహకారంతో సభ్యుడిగా శాసన మండలి సభ్యుడిగా మీ అందరి యొక్క సహకారంతో గెలుపొందిన తర్వాత ఈ నిర్ణయం తీసుకొని రావడం అనేది చాలా బాధాతత్వ ఉదయంతో తీసుకున్నటువంటి నిర్ణయం గత ఐదు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా నా పక్కన ఉండి నాకు ఎంతో అండదండలుగా ఉంచి గత సంవత్సరం ఇదే రోజులో నేను పాదయాత్ర చేస్తే నా అడుగులో అడిగేసి నడిచిన నా కార్యకర్తలను సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి నా ఎంతో బాధ గడుస్తూ ఉంది దానికి కారణం నీ అందరికీ తప్ప నేను ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా ఎవరిని విమర్శం చేయలేదు శాత్తు నా మీద ఓడిపోయినటువంటి నా ప్రత్యర్థులు ఒక ఆయన శని పట్టిందంటుడు ఒక ఆయన గ్రహణం పట్టిందంటుడు ఒక ఆయన జిల్లా కేంద్రం తల్లిపోతుందంటాడు అభివృద్ధి ఎట్లయితే చూస్తానంటాడు ఇంకేం చేస్తారో ఇట్లా చెప్తా ఉంటే ఆహ్వానం ఒక పక్క సమస్యలు ఎట్లా దీన్ని పరిష్కరించాలని దాదాపు నలభై రోజులు కేవలం నిద్రలో రెండు గంటలు మూడు గంటలు మాత్రమే నేను నా భార్య నిద్రపోయినా నిర్ణయం తీసుకోవాలా తీసుకోకూడదా తీసుకుంటేది తీసుకోకపోతేంది అనే పరిస్థితులలో ఆలోచన చేసి చివరికి అన్నిటికీ పరిష్కారం ఒక్కటే నమ్మిన కార్యకర్తలకు నన్ను ఓట్లేసి ఇచ్చినటువంటి గెలిపించిన నా ప్రజలకు ఉండే రాజకీయ పార్టీలు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోకు టీఆర్ఎస్ మేనిఫెస్టోకు పెద్ద భిన్నమైనటువంటి అభిప్రాయం లేదు పెన్షన్ల విషయంలో కావచ్చు అభివృద్ధి విషయంలో కావచ్చు సంక్షేమ విషయంలో కావచ్చు ఏ విషయంలోనైనా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోకు టిఆర్ఎస్ పార్టీకి ఏమీ పెద్ద వ్యత్యాసం లేదు రాజకీయ పార్టీ పరంగా కూడా ఎలాంటివి లేవు కానీ అమలు చేసే విషయంలోనే ఏమన్నా ఉంటే ఉండొచ్చు కానీ చివరికి ఆలోచన చేసి నా జిల్లా కేంద్రం తరలిపోతుందని కొంతమంది ఎట్లా జిల్లా కేంద్రం ఉంటుందో కొంతమంది అన్నిటికీ ఒకటే పరిష్కార మార్గం నేను ప్రతిపక్షంలో ఉన్నా కాబట్టి ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నారు మీరే పాలకపక్షం అయితే ఏమవుతుందో ఇప్పుడు నాకు రాదా నేనేమన్నా ప్రజలలో నాకు మాట్లాడలేనా లేకపోతే నాకు అధికారం కొత్త కాదు ప్రతిపక్షం కూడా కొత్త కాదు ఇప్పుడు అడిగే ఇస్తున్నావు అని ప్రచారం చేస్తున్నాను పదవులు చేయండియా చూడండియా వాటిని కాదు నేను ప్రజలు నా మీద నమ్మకంతో గెలిపించేళ్ళు నేను ఎన్నికల్లో వాగ్దానం చేసినా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ముందు వరుసలో పెడతా ఈ జిల్లా సమగ్ర అభివృద్ధికి పాటుపడతా ఇక్కడ మెడికల్ కాలేజ్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా అవుట్ రింక్ రోడ్ తీసుకొస్తా ఇక్కడ ఉండేటువంటి నీటిని సద్వినియోగం చేసుకొని లిఫ్ట్ ఇరిగేషన్లు తీసుకొస్తా చెట్ డ్యాంలు కట్టిస్తా అని అనేక వాగ్దానాలు చేసి నేను గెలవడం జరిగింది ఒకవేళ నేను అధికారంలో లేనటువంటి పరిస్థితులలో ఒక ప్రతిపక్ష శాసనసభ్యుడిగా చేయలేకపోతే ఇది తప్పుగా ఉంటుందని ఒకటికి నాలుగు సార్లు ఆలోచన చేసి ఈరోజు చివరికి మరి కేసీఆర్ గారి ఆహ్వానం మేరకు కేటీ రామారావు గారి ఆహ్వానం మేరకు వారితో మాట్లాడినప్పుడు వారు చెప్పారు నేను నిజంగా చెప్తా ఉన్న రాజకీయ పార్టీలు వేరు కావచ్చు కానీ కల్వకుంట్ల తారక రామారావు గారితో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మేమిద్దరూ అన్నదమ్ములాగా ప్రతి విషయంలో చర్చించుకునేది రాజకీయం తెలంగాణ రాష్ట్రం ఎట్ట రావాలి తెలంగాణ రాష్ట్రం రావడంలో ఎలాంటి అడుగులు ఉంటాయని పార్టీలు వేరైనా లక్ష్యం కొరకు మాట్లాడుకున్నాం నేను ఆ రోజు చెప్పిన తెలంగాణ రాష్ట్రం ఇక రాదు తెలంగాణ రాష్ట్రం సమస్యనే లేదు అన చెప్పిన వారు కూడా అనేక సందర్భాల్లో కోడి చేస్తారు తెలంగాణ రాష్ట్రం రావడం తథ్యం ఖచ్చితంగా వస్తుందని చెప్పిన నేను చెప్పిన మాట ప్రకారం వచ్చింది నువ్వు ఒక్కడివే చెప్పిన అన్నా తెలంగాణ రాష్ట్రం వస్తుంది అన్నావు ఖచ్చితంగా వచ్చింది అని ఇప్పటికి కూడా నిన్న కలిసినప్పుడు కూడా గుర్తు చేసాడు కాబట్టి నాకు ఈరోజు కేటీ రామారావు గారు కానీ పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు కానీ వారు ఆహ్వానించు ఆహ్వానాన్ని ఇట్లా పులువంగానే పోలే ఒకటి సార్లు ఆలోచన చేసి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి కార్యకర్తలను మంచిగా కంటికి రెప్పలా కాపాడుకోవాలి ఏ కార్యకర్తలు ముళ్ళు వినా పీకాలే వాళ్ళకి అందుబాటులో ఉండాలని తప్ప ఇక కొంతమంది అంటారు ఆయనకి ఏదో వ్యాపారం నాకున్న వ్యాపారాలేది నేను తెలిసినటువంటి పుస్తకం తెలిసినటువంటి పుస్తకం ఎందుకంటే నాకేమి అంతర్జాతీయ ఇక్కడేదో నా నాకు ఉన్నాయి వ్యవసాయం ఇది అది వ్యాపారాలు కాకపోవడానికి ఇలాంటి పిచ్చి పెట్టి కొంతమందికి అయితే రాజకీయమే వ్యాపారం వారికి ఎక్కడి నుంచి వస్తుందని లోదు ఎక్కడి నుంచి పెడుతున్నాడు నేను అమ్ముకున్నాను భావి నాకు ఇల్లు లేదు ఈరోజు అనుకోకుండా గెలిచినా కాబట్టి ఇల్లు ఇక్కడ ఉన్నాను నిజంగా ఇల్లు లేదు ఇప్పుడు అమ్ముకుండా ఇల్లు లేదు మొత్తం పిస్తూ బిజానచ్చుకొని నేను నా భార్య కాబట్టి కొంతమంది సానుభూతి కొరకు మాట్లాడతారు నేను వాస్తవంగా చెప్తా ఉన్నా నేను రాజకీయాల్లోకి వచ్చి అనేక ఆస్తులు అమ్ముకున్నా నేను అమ్ముకున్న ఆస్తుల వినగానే చెప్తే మీకు కార్యకర్తలు కూడా చెప్పుకోవాలి రెండు వేల ఏడు ఎలక్షన్లు అమ్ముకున్నా రెండు వేల తొమ్మిది ఎలక్షన్లు అమ్ముకున్నా రెండు వేల పద్నాలుగులో అమ్ముకున్నా రెండు వేల పద్దెనిమిదిలో కూడా అమ్ముకున్నా మా తల్లిదండ్రుల నుంచి నేను కష్టార్జితం చేసినటువంటి ఆస్తులు అమ్ముకునే రాజకీయాలు చేసినా కానీ ఒక్కసారి ఎమ్మెల్యే అయితే మరి పేరు ఎప్పుడు కూడా దుర్మార్గుడను నా భూమి ఆక్రమించుకున్నాడను నా దగ్గర ఐదు లక్షలు తీసుకురావడను లక్ష తీసుకున్నాడనం నౌకరి పెట్టిస్తా అనడను లేకపోతే పలాని పనికి తీసుకున్నాడు ఎవ్వరొక్క రాజకీయాల్లో చెప్పినా నేను నుంచి స్వచ్ఛందంగా కాబట్టి ఒక తెల్ల కాగితం లాంటి జీవితం నాది కాబట్టి ఈరోజు రాజకీయంగా ఎదుర్కోలేనటువంటి వ్యక్తులు విమర్శ చేస్తే చేసి ఉండొచ్చు వాళ్ళకు కాలమే సమాధానం చెప్తుంది అనే మాటకు కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఈరోజు కార్యకర్తలు నమ్మి నన్ను నమ్మి ఈరోజు నాతో పయనిస్తున్న వాళ్లకు కష్టాల్లో సుఖాల్లో మీకు అండగా ఉంటా మీకు ఇబ్బంది ఇబ్బందిగా భావిస్తా నేను కానీ నా భార్య కానీ మీకు ఎప్పటికీ అందుబాటులో ఉంటాం ఇది కేవలం పార్టీ మారడం అనేది ఇది రాజకీయ ప్రయోజనాల కూడా కాదు నియోజకవర్గ ప్రయోజనాలు రాష్ట్ర ప్రయోజనాలు ఈ రోజు కూడా ఆలోచన చేయాలి ఎందుకంటే మేము ఆ ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి విమర్శ చేస్తాం నేను ఈరోజు పాలకపక్షంలో ఒకసారి అనుకునేది మనం విమర్శ చేస్తాను దీంట్లో ఒకసారి ఆలోచన చేయాలి ఈరోజు నేను ఒకటో తారీఖు నాడు ముఖ్యమంత్రి గారు మొట్టమొదటిసారి రెండవసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత జనవరి ఒకటి నాలుగు కాళేశ్వరం ప్రాజెక్టు నేను మొట్టమొదటిసారి అక్కడికి వెళ్ళి చూసిన నిజంగా చూస్తే మరి చాలా గొప్ప కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి ఇరిగేషన్ ప్రాజెక్టుల విషయంలో కాళేశ్వరం దగ్గర కడుతున్నటువంటి ప్రాజెక్టులు కనుక చూస్తే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం భారతదేశంలో మిగతా రాష్ట్రాలతో వ్యవసాయ రంగంలో ఖచ్చితంగా పూజ పడుతుందని చెప్పడం అనుమానాలు ఎందుకంటే విమర్శ చేస్తాం ఏదో అలా అదైంది కానీ కమిట్మెంట్ మాత్రం ఖచ్చితంగా అభినందించాల్సిందే తెలంగాణ రాష్ట్ర సాధన విషయంలో కూడా కమిట్మెంట్తో మరి కొంతమందితో స్టార్ట్ అయినటువంటి తెలంగాణ రాష్ట్ర సాధన కార్యక్రమం కేసీఆర్ గారి యొక్క అది ఏదో చతురత్వంతో మాటలతో ఏదో రకంగా కాంగ్రెస్ పార్టీ అధిష్టాన వర్గాన్ని మన తెలంగాణ సమాజాన్ని తెలంగాణ ప్రజలను ఏదో రకంగా అందరినీ కూడా ఏకం చేసి తెలంగాణ తెచ్చినటువంటి వ్యక్తి ఈరోజు వారు ఆహ్వానించి కలిసి పనిచేద్దామన్నప్పుడు మరి ఖచ్చితంగా ఆలోచన చేసి మరి పోయినాం ఈరోజు కాంగ్రెస్ పార్టీని వీడుతున్నందుకు కూడా నాకు కలుగుతా ఉన్నది నేను ఒక గ్రామీణ ప్రాంతంలో ఒక మామూలు వ్యవసాయ కుటుంబంలో పుట్టినటువంటి నేను ఈరోజు కాంగ్రెస్ పార్టీ యొక్క ದಯವಲ್ಲ ಕಾಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟಿ ವಲ್ಲ సోనియా గాంధీ గారి ఆశీర్వాదం వల్ల రాహుల్ గాంధీ గారి సహకారం వల్ల ఈ రోజు నేను ఈ స్థాయికి రాగలిగిన రోజు నేను పార్టీ వీడుతున్నా ఒక బాధా ఉదయంతోనే విడుతున్నా తప్ప ఆనందంగా సంతోషంగా కొంతమంది నాయకులు ఈ పార్టీలో ఉన్నప్పుడు ఇలా తిడతారు ఆ పార్టీలో ఉంటే అలా విడతారు నేను ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీని విమర్శించే ప్రయత్నం చేయడు ఎందుకంటే నా రాజకీయ కాంగ్రెస్ పార్టీతో తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇవ్వడంతో పాటు అనేక సంక్షేమ మరి మంచి చట్టాలు కూడా చేసింది మరి చట్టాలు చేసింది కాబట్టి కాంగ్రెస్ పార్టీలో ఈరోజు వీయడం ఈరోజు ఒక ఆఫ్ మరి కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేయడానికి వచ్చేటువంటి సందర్భంలో మీరు అందరూ కూడా కలిసి పోదాం రేపు జరగబోయేటువంటి జెడ్పీటీసీ ఎంపీటీసీ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ మరి కార్యకర్తలుగా అటు టీఆర్ఎస్ పార్టీ కర్త మన అందరం కూడా కలిసి కట్టుగా ఏకమై మన అందరం కూడా కొంతమందికి ఏంటంటే మంది ఎక్కువైనప్పుడు కొద్దిగా మంచిగా అవుతుంది అవి అందరికీ మరికి ఎంపీటీది కావాలని కోరుకుండొచ్చు జెడ్పీటీది కావాలని కోరుకుండొచ్చు ఒకవేళ ఎవరికైనా ఒక పదవి రాకపోతే ఇంకా మరి ఈరోజు అధికార పక్షంలో నామినేటెడ్ పదవులు కూడా ఉన్నాయి మన ఎందుకంటే మన భూపాలపల్లి కొత్త మార్కెట్ యార్డ్ కమిటీ వస్తుంది చిట్యాలో కొత్త మార్కెట్ యార్డ్ వస్తుంది ఇంకా భూపాలపల్లి అర్బన్ డెవలప్మెంట్ కూడా ఏర్పాటు చేయబోతున్నాం అనేక పదవులు కూడా వచ్చేటింటాయి కాబట్టి పదవులు వచ్చినా రాకపోయినా ఖచ్చితంగా నేను మీ అందరికీ ఏదో రకంగా మిమ్మల్ని సాటిస్ఫై చేసేటువంటి ప్రయత్నం గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో గౌరవ తారక రామారావు గారి సహకారంతో ఈ జిల్లాలో ఉండేటువంటి పెద్దల సహకారంతో కార్యకర్తలను కాపాడుకుంటాం రాజకీయ పరంగా కానీ అభివృద్ధి విషయంలో కానీ ఈ నియోజకవర్గ అభివృద్ధి విషయంలో కూడా తప్పకుండా కలిసి ముందుకు పోదాం ఎందుకంటే ఇది కొద్దిగా నాకు చెప్పలేదు సార్ నాకు ఫోన్ చేయలేదు నాతోటి ఎందుకు మాట్లాడలేదు మీరు ఎవరికైనా ఉండొచ్చు కానీ అందరితో మాట్లాడే విషయం కాదు ఎందుకంటే నలభై రోజుల నుంచి మదన పడుతా ఉన్నాం మా అఫ్జల్ సాబ్ చూచండు క్యా రెడ్ రమణారెడ్డి సాబ్ తక్లిఫ్ అయ్యే సాఫ్ క్యూ మై సాంగ్ దిల్ నై బోల్ బోల్సక్తు అని చెప్పినా ఏదో ఈరోజు మరి చాలా రోజులు సంఘర్షణ తర్వాత నేను నిర్ణయం తీసుకోవడం జరిగింది నా నిర్ణయాన్ని స్వాగతిస్తున్నటువంటి నా కార్యకర్తలను మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు ఎవరు కూడా ఏదో ఏదో నా వ్యక్తిగత ప్రయోజనానికో లేకపోతే రాజకీయ ప్రయోజనాలను దృష్టిలో పెట్టు చేసింది కాదు కాంగ్రెస్ పార్టీ నన్ను నమ్మిన నా కార్యకర్తలు నా ఓట్లేసిన నియోజకవర్గ ప్రజలకు అభివృద్ధి చూపించాలి జిల్లా తరలిపోకుండా చూడాలి ఈ నియోజకవర్గంలో నా సిమెడీ కార్మికులకు సంబంధించిన సమస్యలు పరిష్కారం కావాలి నిరుద్యోగ యువతకు అండగా ఉండాలి నా రైతు సోదరులకు సహకారంగా ఉండాలి రైతు కూలీలకు అండగా ఉండాలని లక్ష్యం కొరకే వచ్చినా తప్ప దేని కొరకు కాదని మాట సౌకర్యం చేస్తూ మరి మీరందరూ కూడా ఇది ప్రభుత్వం ఇచ్చిన కాటం ఇక్కడ ఎన్నికల మీటింగ్ పెట్టేది ఎన్నికల మీటింగ్ కాదు మీరు అందరూ కూడా ఒక కుటుంబం మరి ఒక పెద్దగా మన దగ్గరకు వచ్చింది కాబట్టి ఒక్క మైక్ లేకుండా మాట్లాడితే చెప్పలేను కాబట్టి లో మాట్లాడినా కాబట్టి మీరు అందరూ ఇది ఎవరైనా ఎన్నిక కూడా రేపు పోతుందని చెప్పినా వారు కూడా అర్థం చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి మన అందరం కూడా రేపటి నుంచి మన కార్యముఖమై మన లక్ష్యం మనం ఈరోజు మనం ఒక పార్టీ నుంచి ఇంకొక పార్టీలోకి వస్తున్నాం కాబట్టి మనం ఆ పార్టీ విజయానికి మరి రేపు మనం అభ్యర్థులను ఖచ్చితంగా గెలిపించుకునే కార్యక్రమంలో ముందు ఇవ్వాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు రాని వాళ్ళు రాగాలు రాలేని వాళ్ళు ఒక్కొక్కరిగా మాట్లాడి మాట్లాడతా మాట్లాడలేని వాళ్ళతో మీరు మాట్లాడండి అందరూ కూడా మళ్ళీ మన కుటుంబం అంతా పెద్ద కుటుంబంగా ఉన్నాం ఇప్పుడు రేపు ఇప్పుడు ఒక్కరిని కాకుండా మన ఇంకా పెద్ద విశాలమైన కుటుంబం కాబోతా కాబట్టి అందరు కూడా సహకరించమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ధన్యవాదాలు updates